కొమ్మలో మూడు మూడు ఆకులు ఉంటాయి. చూడండి, ఇది కొంచెం నలుపు ఉంది. ఇప్పుడు నేను లోపలికి వచ్చాను, అడవి లోపల ఉన్నటువంటి ఎర్రచందనం చెట్టు దగ్గరికి. ఈ మొద్దు చూడండి, కాండము కింద నుంచి చాలా నలుపు ఉంది, చూపిస్తా. చూడండి, కాండం మాత్రం గమనించండి, చాలా నలుపు ఉంది. లోపల ఉండే చెట్లు ఇలా కొన్ని నలుపు ఉంటాయి. చాలా వరకు ఎర్రచందనం చెట్టు అంటే ఇలాగే మొద్దు నల్లగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా సబ్స్క్రైబర్స్ కోసం, అందరి కోసం ఈ వీడియో చేశాను. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.